ఇంకా లేట్ చేయకుండా స్తవన మంజరిలోకి వెళ్ళిపోదామండి. ఓం నమో దత్తాత్రేయాయ నమః. ఓం నమో సాయినాథాయ నమః. ముందు సాయినాథునికి దత్తాత్రేయునికి నమస్కారాలు తెలుపుతూ స్తవన మంజరిని ప్రారంభించారండి దాసగుణ గారు. ఓం సాయినాథ స్తవన మంజరి. అంజలి. ఓం శ్రీ గణేశాయ నమః. జగదాధార సర్వసాక్షి ఓ పార్వతీనందన మయూరేశ్వర లంబోదర ఊహాతీత ఓ గణపతి పాహిమా. నీవు సకల గణాధిపతివి, అందుకే గణేశుడుగా ప్రసిద్ధి చెందావు. నీవు సకల శాస్త్రాలు నిన్ను కీర్తిస్తున్నాయి. ఓ మంగళస్వరూప పాలచంద్ర నన్ను రక్షించు. ఓ సరస్వతి వాగ్విలాసిని, నీవు శబ్ద సృష్టికి రాణివి. నీ ప్రభావం వల్లనే పలుకులు ప్రభావం అందుతాయి. నీ అస్తిత్వం వల్లనే లోక వ్యవహారాలన్నీ జరుగుతాయి. గ్రంథకర్తలందరికీ నీవే ఆరాధ్య దేవతవు. నీవి జగతికి అలంకార భూషణానివి. నీ ఊహాతీతమైన మహాశక్తివి. ఓ జగన్మాత వాగ్దేవి, నీకు వందనం. దేవతాస్తుతి. ఓ పండరినాథ పాండురంగ పూర్ణ పరబ్రహ్మ సాధుజనప్రియ సుగుణ స్వరూప దయాసాగర నరహరి పరమదయామయ నన్ను రక్షించు. ఓ జగన్నాటక సూత్రధారి రుక్మిణీ వల్లభ సర్వ జగద్వ్యాపక శాస్త్రాలన్నీ నీ స్వరూపాన్నే వర్ణిస్తున్నాయి. ఓ చక్రపాణి, పుస్తక జ్ఞానాలకు నీవు అంతుపట్టవు. గ్రంథాలు పఠించినంత మాత్రాన విజ్ఞానులవుతారా? ఆ మూర్ఖ పండిత శిఖామణులు పాండిత్యంతో కేవలం వాదాలకే పరిమితమై ఆ శాస్త్రచర్చల్లోనే మునిగి తేలుతూ ఉంటారు. సాధు సత్పురుషులు మాత్రమే నిన్ను తెలుసుకొనగలుగుతారు. మాయామోహితులైన మిగిలిన జనావళికిది అసాధ్యం. ఓ దేవా, నీకివే సాష్టాంగ దండ ప్రణామములు. సాదరంగా స్వీకరించి మమ్మల్ని రక్షించు. ఓ పంచవదన శంకర కపాల మాలాభరణ నీలకంఠ దిగంబర ఓ పశుపతి ఓంకార స్వరూప, నీకు నమస్కారం. నీ నామాన్ని స్మరించినంత మాత్రాన దైన్యం నశిస్తుంది. ఓ దూర్జటి, ఏమి నీ నామా మహిమ? ఓ నీలకంఠ, నీ చరణాంబుజాలకు నమస్కరించి నేను ఈ స్తోత్రాన్ని వ్రాయబూనితిని. ఓ పరమేశ్వర, సదా నీ సంపూర్ణ సహాయాన్ని అందించి నన్ను సఫలీకృతుణ్ణి చెయ్యి. ఓ అత్రినందన దత్తాత్రేయ, నీకు వందనం. మా కులదేవత శ్రీ మహాలక్ష్మికి ప్రణతులు. తుకారం మొదలైన సాధు సత్పురుషులకు ఇతర భక్తవరేణ్యులకు నమస్కృతులు. ఓ సాయినాథ ప్రభు, మీకు జయము దిగ్విజయము. పతిత పావన దయామయ మీ పాదపద్మాలపై నా శిరసునుంచాను. ఆశ్రిత మందార అభయ ప్రదాత, నన్ను సకల భయాల నుండి రక్షించండి. ఓ సాయినాథ, సౌఖ్యధామ నిలయమైన పూర్ణ పరబ్రహ్మ మీరే. పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువు, మదనాంతకుడైన ఉమాపతి శంకరుడు కూడా మీరే. మీరు నర నరరూపం దాల్చిన పరమేశ్వరుడు, జ్ఞానాకాశంలో ప్రకాశించే భాస్కరుడు, కరుణాసాగరుడు, భవరోగాలకు ఔషధం వంటి వాడువు. నీవు దీనుల హీనుల పాలిట చింతామణివి. భక్తజనులను పునీతులను గావించే పావనగంగా నదీమ తల్లివి. సంసార సాగరంలో మునిగి దరికాని వారిని దరిచేర్చే నౌకవు. ఈ జగతిలో భయార్తులకు మీరే ఆశ్రయం. నీవు ఈ జగతికే మూలకారకుడువు, శుద్ధ చైతన్య స్వరూపుడువు. ఓ కరుణాసాగర, ఈ ప్రపంచమంతా నీ లీలా విలాసమే కదా.
ఆత్మజీవులు. జనన మరణాలు అజ్ఞానభావజనితాలు. అవి కేవలం భ్రాంతి మాత్రమే. సంపూర్ణ జ్ఞానులు ఎంతో పరిశోధించి గ్రహించిన సత్యమిది. అట్టి అజ్ఞాన తిమిరాన్ని నశించే నశింపజేసే నీకు జనన మరణాలు లేవు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడవైన నీవు వాటికి అతీతుడివే కాదు, నిజానికి వాటిని శాసించే మహారాజువు కూడా. జలకుండంలో కనిపించే నీరు అక్కడే పుట్టినట్ల కాదు కదా. అది పూర్వం ఏనాటి నుండో భూగర్భంలోనున్న జలనిక్షిప్త నుండి ఇప్పుడు పైకి ఉబికి వచ్చిన ఊట నీరు మాత్రమే. పల్లపు ప్రదేశంలో నీరు ఊరితే దాన్ని కుండము అంటాము. ఆ నీరే లేకపోతే దాన్ని గుంట అంటాము. నీరు నిండడం, ఇంకడం అనే స్థితులు నీటికి సంబంధించినవి కావు. అవి కేవలం కుండమునకు మాత్రమే చెందినవి. కుండంలో ఉండే నీరు తన మహత్యాన్నెన్నడూ కుండానికి ఇవ్వదు. జనన మరణాలు తనువుకే గాని ఆత్మకి అన్వయించవు. నీటితో నిండుగా ఉండి కలకల్లాడుతున్నప్పుడు కుండం గర్విస్తుంది. కానీ ఆ నీరే ఇంకిపోతే దీనావస్థకు చేరుకుంటుంది. ఈ మానవ దేహమే ఒక కుండం. అందులోని నిర్మలమైన నీరే శుద్ధ చైతన్యం. కుండంలు అనేకం అయినా జలం ఒక్కటే. ఓ సాయిదేవ దయామయ, నీవు అనాదివి, జనన మరణాలకు అతీతుడు. నీవే వజ్రాయుధమే నాలోని అజ్ఞాన పర్వతాన్ని ఛేదించి సమూలంగా నాశనమొందించు, జ్ఞానోదయాన్ని కలిగించు. ఇంతవరకు ఈ భూమండలంపై ఎన్నో కుండములు జీవులు జనించాయి, ఇక ముందు కూడా ఉద్భవిస్తాయి. వాటి ప్రతి ఒక్క కుండానికి ప్రత్యేకమైన నామరూపాలుంటాయి. కల్పాంతం వరకు అవి అలా పిలువబడుతూ గుర్తించబడుతూ ఉంటాయి. నిఖిల జగతిలోని సమస్త జీవులయందు విరాజమానమై ఉన్నది ఒకే చైతన్య శక్తి, అనగా సకల జీవులయందు ఉన్నది ఒకే ఆత్మ. అందుకే నీవు నేను అనే తారతమ్య భావం ఉచితం కాదు. అణువణువులోనూ వ్యాపించి ఉన్న ఒకే చైతన్య వస్తువును నీవు నేను అనే ద్వైతభావంతో చూడడం ఎంతమాత్రం సమంజసం కాదు. మేఘాలన్నిటి నుండి వర్షించబడే నీరంతా ఒకటే. కానీ ఆ నీరు భూమిపై పడగానే నదీ నదములు, కాలువలు, సరస్సులు, బావులు, ఊటబావులు మొదలైన రకరకాల రూపాలు పొందుతుంది. గోదావరి నదీ గర్భంలో చేరిన నీరు గోదావరిగా పిలువబడుతూ పవిత్రంగా భావించబడి పూజలందుకుంటుంది. కానీ బావుల్లో గుంటల్లో చేరిన నీటికి అంతటి విలువ ఉండదు. ఓ సాయి పరమాత్మ, మీరు అమల గోదావరి ప్రవాహం వంటి వారు. మేము అల్పమైన వాపికోప తాటకాల్లాంటి వాళ్ళం. మీకు మాకు మధ్య అదే తారతమ్యం. ఓ సాయి గురువర, మా జీవితాలు సార్థకం చేసుకోవడం కోసం మీకు సర్వస్వ శరణాగతులమే మీ దరిచేరాం. ఓ పవిత్రమూర్తి, మమ్ము సదా రక్షించండి. గోదావరి జలాలకంతటి పవిత్రత ఆ నదీ గర్భం వలన మాత్రమే. అంతేకాని జలానికి ప్రత్యేకమైన విశిష్టత అంటూ ఏమీ లేదు. ఏ నీరైనా ఒక్కటే. నిజానికి గోదావరి గర్భం వలన ఆ నది ప్రవహించే ప్రదేశమంతా ప్రవహించే ప్రదేశమంతా పవిత్రత సంతరించుకుంది. పరిశీలించి చూడగా అట్టి పవిత్రతను చేకూర్చే విశిష్ట గుణం భూభాగంలోని మట్టిదే. మేఘాల నుంచి నేలపై కురిసిన నీరు ఎక్కడా ఎట్టి మార్పు చెందకుండా కల్మషపూరితం కాకుండా ఉంటుందో అట్టి భూభాగాన్ని జ్ఞానులు పవిత్ర గోదావరి అని వ్యవహరిస్తారు. మేఘాల్లోని జలం మొదట మధురంగా ఉంటుంది. కానీ అది ఇతర ప్రదేశాల్లో కురవగానే అక్కడ నేల యొక్క సహజ గుణాల వల్ల రోగకారకం ఉప్పు, చేదు లాంటి అవగుణాలను గ్రహిస్తుంది. ఓ సద్గురురాయ, మీలాగా కామ, క్రోధ, లోభాది అరిషడ్ వర్గాల కల్మషాలంటని పవిత్రమూర్తులకు సత్పురుషులన్న నామం శోభిస్తుంది. కనుక సత్పురుషులందరూ పవిత్ర గోదావరి నది లాంటి వాళ్ళు. సాయిదేవ, మీరు వారందరిలో అత్యున్నత స్థానాన్ని అలంకరించారు. సృష్ట్యాది నుండి గోదావరి నది ఉంది. నాటి నుండి నేటి వరకు లోటు లేకుండా నిండుగానే ప్రవహిస్తుంది. నీరు మారుతున్నను ఎప్పుడూ నిండుగా ఉండే గోదావరి ప్రవాహంలా జీవులను పాప పంకిలం నుంచి ఉద్ధరించే నిమిత్తం సత్పురుష పరంపర అవతరిస్తూనే ఉంటుంది. ఎప్పుడో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పవిత్ర గోరా గోదావరి తీరాన్ని దర్శించాడు. అప్పుడున్న నీరు ఇప్పుడుందా? ఏనాడో సముద్ర గర్భంలో కలిసిపోయి ఉంటుంది. కానీ ఆనాటి నుండి ఆ నదీ గర్భం మాత్రం అలాగే ఉంది. అప్పటి నీరు వాలుగా ప్రవహించి సాగరంలో కలిసిపోయినప్పటికీ నాటి నుండి నేటి వరకు గోదావరి నది గర్భానికి దానిలోని నీటికి ఉండే పవిత్రత చెక్కు చెదరలేదు. ఏటేటా పాత నీరు పోయి నదిలోని కొత్త నీరు వస్తూనే ఉంటుంది. అదేవిధంగా సత్పురుషులందరికీ ఈ సిద్ధాంతం వర్తిస్తుంది. ఓ సాయి పరమాత్మ, మీ పట్ల కూడా ఈ న్యాయమే వర్తిస్తుంది. గోదావరి తీరంలోని సత్పురుషులు నూరు సంవత్సరాలు కలిస్తే ఒక శతాబ్దం అవుతుంది. అలాగే సత్పురుషులు సాధుజనుల కన్నా అధిక రెట్లు తేజస్సులు. వీరు నది మధ్యలోని మహాప్రవాహాల లాంటి వాళ్ళు. ఇతర సాధుజనులందరూ నదిలోని చిన్న చిన్న అలల్లాంటి వాళ్ళు. ఈ పవిత్ర గోదావరిలో మొట్టమొదటి ప్రవాహ రూపంలో వచ్చిన సత్పురుషులు సనత్కుమారుడు, సనకనందులు మొదలైన వాళ్ళు. ఇది నిస్సంశయం. ఆ తర్వాత నారదుడు, తుంబురుడు, జయుడు, విదురుడు, గోపగోపికలు, ఆంజనేయుడు, అంగదుడు మొదలైన వాళ్ళు ప్రభవించారు. ఇలా పూర్వకాలం నుంచి ఈనాటి వరకు గడిచిన ప్రతి శతాబ్దంలోనూ వచ్చిన ఎన్నో వరద ప్రవాహం లాంటి సత్పురుష పరంపరను వివరించగల శక్తి నాకు లేదు. ఓ సాయినాథ, అదే వరవడిలో ఈ శతాబ్దంలో గోదావరిలో ఉప్పెనలా మీరు అవతరించారు. ఇది యథార్థం. శరణాగతి. ఓ సాయి సమర్థ, అందుకే సకల పాపాలు నిర్మూలించగల నీ దివ్య చరణారవిందాలను నేను ఆశ్రయించాను. దేవా, నా అవగుణాలు పరిగణించి నన్ను నిరాదరించకు, దయతో కాపాడు. ఓ దయాగన సాయిదేవ, నేను దీనురాల్ని, హీనురాల్ని, అజ్ఞానిని, మహాపాపిని, దుష్కర్మ శక్తురాల్ని, సకల దుర్గుణాలు ఉన్నదాన్ని. అయినప్పటికీ నన్ను ఉపేక్షించకు. దీనబంధు, గ్రామ గ్రామాల నుండి వచ్చి తనలో కలిసే మురికి కారువులను గోదావరి నది తిరస్కరిస్తుందా? అలాగే పరుసువేది ఇనుములోని దోషాలను పరిగణిస్తుందా? ఓ అనాథనాథ, నీవు పరుసువేదివి, నేను పాపాత్మురాలను. నన్ను విడవకు, నీ దరి చేర్చుకో. నాలో ఎన్నో కల్మషాలు ఉన్నాయి. ఓ పతిత పావన, నీ కరుణా కటాక్ష వీక్షణలు నాపై ప్రసరించి వాటిని తక్షణమే సమూలంగా నిర్మూలించు. ఇదే ఈ దాసురాలి యొక్క విన్నపం. యాక్చువల్గా అందులో దాసుని యొక్క విన్నపం అని వస్తుందండి, కానీ మనం చదువుతున్నాం కాబట్టి దాసురాలి యొక్క విన్నపం అని నాకు నేను చెప్పుకున్నట్టుగా చెప్పుకుంటున్నాను అనమాట. ఓ సాయి గురువర, పసువేది తాకిన తర్వాత కూడా ఇనుము బంగారంగా మారకుండా ఇనుముగానే మిగిలిపోతే ఆ లోపం దేనిది? పరుసువేద్దే కదా. అందుచేత నాలో పరివర్తన కలగకపోతే ఆ లోపం ఎవరిది? కనుక మాలోని మాలిన్యాలను పోగొట్టి మమ్మల్ని ఉద్ధరించు. బాబా దీనబంధు, నా భాగ్య ప్రదాత మీరే. నన్ను పాప విమిత్రాల్ని చేయండి. నన్ను పవిత్రాలుగా చేయలేదన్న అపకీర్తి మీకు రాకూడదు. అపకీర్తి మీకు రాకూడదు. మీ పరిసు మీరు పరుసువేది, నేను ఇనుప ముక్కలాంటి దాన్ని. అందుచేత అది మీ బాధ్యత కూడా. సాయిమాత, బిడ్డలు తప్పు చేయడం సహజమే, కానీ తల్లి కోపగించుకుంటుందా? వాళ్లను ప్రేమగా లాలించి చేరదీదా? అదేవిధంగా నన్ను కూడా కరుణించు, నాపై కోపించక తండ్రి అని దాసగణు గారు విన్నవించుకుంటున్నారనమాట. ఇప్పుడు మనం చదువుతున్నాం కాబట్టి మనమే సాయినాథునికి విన్నవించుకుంటున్నాం. ఓ సమర్థ సద్గురు, మీరు మా కోరికలు తీర్చే కల్పతరువు, ఈ భవసాగరాన్ని దాటించే నావ మీరే, ఇది నిస్సంశయం. ఓ సాయినాథ, నీవే కామధేనువు, నీవే చింతామణివి, నీవే జ్ఞానాకాశంలో ప్రకాశించే భాస్కరుడు, నీవే సద్గుణాల నిధి. ఓ సర్ స్వర్గధామం చేర్చే సోపానం కూడా నీవే. ఓ పరమపావన పుణ్యపురుష, ఓ శాంతస్వరూప ఆనంద నిలయ చిస్వరూప పూర్ణావతార భేదర భేదరహిత జ్ఞానసింధు వందనం, విజ్ఞానమూర్తి పురుషోత్తమ క్షమా శాంతి నిలయమ భక్తలోక విశ్రాంతిధామమ, మమ్మల్ని అనుగ్రహించండి. మీ చల్లని కృపావర్షం మాపై కురిపించండి. విశిష్టావతారుడు. ఓ సాయినాథ సమర్థ సద్గురు, సద్గురు సచ్చిదానందుడు మీరే, మహాత్ముడైన జలాంధ్రుడు మీరే, నివృత్తినాథుడు జ్ఞానేశ్వర మహారాజు, భక్త కబీరు, గోండా నివాసి శ్రీ షేక్ మహమ్మద్ ఏకనాథ్ మహారాజు కూడా మీరే. ఓ సమర్థ సద్గురు, దామాన్గాం నివాసి మాన్కోజీ బోతల సావతమాలి సమర్థ రామదాస్ స్వామి, భక్త తుకారం సకరాం మహారాజు, మాణిక్య ప్రభు కూడా మీరే. ఓ సాయినాథ, మీరు సకల సద్గురు స్వరూపులు. వీళ్ళందరూ కూడా సావతమాలి సమర్థ రామదాస్ స్వామి, భక్త తుకారం సకరాం మహారాజు కూడా వీళ్ళందరూ కూడా సద్గురువులు అనమాట. వీళ్ళందరి గురించి కూడా దాసుని గారు దాసగణు గారు వివరిస్తున్నారనమాట. బాబా, మీ అవతార లక్ష్యం అనూహ్యం, మీ కులగోత్రాలు అతిరహస్యం, మీ చరిత్ర అగోచరం. ఓ సాయికృష్ణ, నేను కొందరు మహమ్మదీయుడు అంటారు, మరి కొందరు బ్రాహ్మణుడు అంటారు, కానీ నీ నీ నిజస్థితి ఎవరికెరుక తండ్రి? ఆహా, శ్రీకృష్ణులా పరమాద్భుత లీల ప్రదర్శిస్తూనే ఉన్నావు. ఆనాడు శ్రీకృష్ణుని గురించి కూడా ప్రజలు ఎన్నో విధాలుగా భావించారు. ఏ విధంగా కొందరు ఎదుగుల భీషుడని కీర్తిస్తే మరికొందరు పశువుల కాపరని హేళన చేశారు శ్రీకృష్ణుని. శ్రీకృష్ణుడు యశోదకు సుకుమార బాలుడు, అలాగే కంసుడి పాలిట కాలయముడు, ఉద్ధవునికి ఆప్తమిత్రుడు, అర్జునుడికి పూర్ణజ్ఞాని. ఓ గురురాయ, అలాగే జనులు మీ గురించి కూడా ఎవరి మనోభావాలను బట్టి వారు భావిస్తున్నారు, అందుకు తగినట్లుగానే ఫలం పొందుతున్నారు తండ్రి. సాయినాథుని గురించి కూడా ఎవరి మనోభావాలను బట్టి వాళ్ళు భావిస్తున్నారండి. మనకి నమ్మకం ఉంటేనే కదా మనకి ఫలితం కూడా ఏర్పడేది.
ఆ విధంగానే దాసగణు గారు చెప్పారు. మీరుండేది మసీదులో, మీ చెవులకు కుట్లు లేవు. నైవేద్యం సమర్పించేటప్పుడు తరచుగా పాతిహా కూడా చదివారు మీరు. ఇవన్నీ చూసి కొందరు మిమ్మల్ని మహమ్మదీయుడు అనుకున్నారు తండ్రి. ఓ కారుణ్యమూర్తి, మీరు నిర్తాగ్నిహోత్రి, నిరంతరం దుని వెలిగించి ఉంచుతూనే దుని వెలిగించి ఉంచుతారు. మీ అగ్నిహోత్రారాధన చూసి మిమ్మల్ని హిందువుగా భావించడం కూడా సహజమే కదా. కానీ సాయిదేవ, ఇట్టి జాతి భేదాల భ్రాంతుల శుష్క వివాదాల్లో తర్క వితర్క మాయాజాలంలో మునిగి తేలేది తార్కికులకు మాత్రమే. కానీ నిజమైన భక్తులు భావజిజ్ఞాసులు మాత్రం వీటికి ప్రాముఖ్యాన్ని ఇవ్వరు. వారు ఇలాంటి మాయాజాలంలో చిక్కుకోరు. ఓ సద్గురు సార్వభౌమ, నిజానికి మీది పరబ్రహ్మ స్వరూప్ స్థితి. ఈ జాతి మతాలకు మీరు అతీతులు. మహోన్నతమైన జగద్గురు మూర్తులు మీరే. ఈ జగత్కర్తలు మీరే. బాబా హిందూ ముస్లింల ముస్లింల పరస్పర స్పర్ధలను రూపుమాపి సర్వ మానవ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడం కోసం మసీదులో నిరంతరం దుని వెలిగించి అగ్నిహోత్రారాధన చేస్తూ అపూర్వ లీలా విలాసాన్ని ప్రదర్శించావు. భక్తులకు ఏకత్వాన్ని చాట చాటి చెప్పావు. సాయిస, నీ కులగోత్రాలకు అతీతుడు, సస్వరూపువి, నేమో మా ఊహలకందని అవతారమూర్తివి. ఓ సాయి పరమాత్మ, తర్క వితర్కాలనే జోడుగుర్రాలపై స్వారీ చేస్తూ ఊహాతీతుడివైన నిన్ను చేరగలమా? తార్కికులకు అంతుపట్టని మీ నిజతత్వాన్ని వాక్కులతో ప్రకటించడం సాధ్యమా? అది శబ్దపరిధికి మించినది. అటువంటప్పుడు నా ఈ మాటలు నిలువగలవా? అందుకు సంపూర్ణ భక్తి విశ్వాసాలు మాత్రమే సాధనాలు. ప్రశంస. ఓ తేజస్వరూప, మీ సన్నిధిలో భావపరంపర పెల్లుబుకి రాగా మౌనంగా ఉండలేక పలుకుతున్నాను. వ్యవహార సరళిలో స్తుతించడానికి సాహిత్యంలోని పలుకులే కదా సాధనాలు. అందువల్ల మిమ్మల్ని కీర్తించే ఈ పదజాలమే పవిత్ర స్తుతి సాహిత్యమే చిరస్థాయిగా నిలుచుగాక. బాబా, అందుచేత మీ అనుగ్రహం వల్ల లభించిన కవితాశక్తితో నా శక్తి కొలది మిమ్మల్ని సదా కీర్తిస్తూనే ఉంటాను. సత్పురుషులు ఎంతో ఉన్నతులు. వారు దేవతల కన్నా శ్రేష్ఠులు. ఎందుకంటే వారికి తనాపరా అనే భేదభావం ఉండదు. వారు ఆశ్రితులు ఎడ ఎలాంటి తారతమ్యం చూపించకుండా వారిపై కనురసం కురిపిస్తారు. హిరణ్యకశిపుడు, రావణాసురుడు మొదలైన వాళ్ళు దేవతల్ని ద్వేషించారు. అందుకే వారి చేత సంహరించబడ్డారు. కానీ సత్పురుషుల చేతిలో అలా హాని పొందిన వారొక్కరూ లేరు. గోపీచంద్ మహారాజ్ జలంధర్ మునీశ్వరుని పేడకుప్పలో పాతిపెట్టాడు. కానీ ఆ మహాత్ముడు అతడు దుష్కార్యానికి ఎంతమాత్రం కలత చెందలేదు. పైగా మూర్ఖుడైన గోపీచంద్ మహారాజ్కు ఆ దోషం అంటకుండా కాపాడి అతన్ని ఉద్ధరించాడు. అంతేకాదు, అతనికి అమరత్వాన్ని కూడా ప్రసాదించాడు. ఇట్టి సాధు సత్పురుషుల ఔన్నత్యాన్ని వర్ణించడం ఎవరితరం? సాధు సత్పురుషులు సూర్య భగవానుడు లాంటి వారు. వారి కృప జ్ఞానప్రకాశం. వారి అంత సుఖప్రదాత అయిన చంద్రుడు లాంటి వారు. వారి కరుణ చల్లని వెన్నెల ఆహ్లాదభరితం. సాధు సత్పురుషులు పరిమళభరితమైన కస్తూరి లాంటి వారు. వారి అవ్యాజకరణ సుగంధంలా పరిమళిస్తుంది. వారు రససంపూర్ణమైన చెరుకు లాంటి వారు. వారి దయ అత్యంత మధురం. వారు దుష్టులందు శిష్టులందు కూడా సమభావం కలిగి ఉంటారు. అంతేకాదు, పాపాత్ములపై మరింత దయ కలిగి ఉండడం వారి సహజ గుణం.
పాప ప్రక్షాళన ఎలాగంటే, మలిన వస్త్రాలే శుభ్రం కావడానికి గోదావరి నది వద్దకు వస్తాయి. కానీ శుభ్రమైన బట్టలకు అవసరం ఉండదు. అవి గోదావరికి దూరంగా పెట్టెలోనే ఉంటాయి. అయితే ఆ పెట్టెలో ఇప్పుడున్న పరిశుభ్రమైన వస్త్రాలు కూడా ఒకప్పుడు మురికివే కదా. అప్పుడు గోదావరి వద్దకు వచ్చి శుభ్రపడి అవి పెట్టెలో చేరినవే. ఓ సాయి సమర్థ పతిత పావన, ఆ పేటికే వైకుంఠం. మీరే పవిత్ర గోదావరి. మీ అందు అచంచల విశ్వాసమే స్నానఘట్టం. జీవులే వస్త్రాలు, అరిషడ్ వర్గాలే మాలిన్యాలు. అనగా మీ అందు విశ్వాసమనే స్నానఘట్టంలో జీవాత్మలనే వస్త్రాలు అరిషడ్ వర్గాలనే మాలిన్యాలను తొలగించుకుంటాయి. ఓ సాయి సమర్థ, మీ పాద పంకజ దర్శనమే మాకు పవిత్ర గోదావరి స్నానం. కరుణా కటాక్ష వీక్షణలు మాపై ప్రసరించి మా పాప ప్రక్షాళన గావించి మమ్మల్ని పునీతులను చేయగల సమర్థులు మీరే. పరమ పావనమూర్తి, మేము సామాన్య మానవులు. ఇహలోక వాసనలకు లోబడి మేము చేసే పనుల వల్ల పాపాలను పొందుతుంటాం. అందుచేత వాటి ప్రక్షాళన కొరకు మీలాంటి ఉత్తమ సాధు సత్పురుషుల సందర్శనం మాకు అవసరం. గోదావరి నదిలో నీరు పుష్కలంగా ఉన్నప్పుడు శుభ్రపడడం కోసం మురికి బట్టలు వస్తాయి. కానీ అవి శుభ్రం కాకుండా అక్కడే స్నానఘట్టాలపై మలిన వస్త్రాలుగానే మిగిలిపోతే ఆ అప్రతిష్ట గోదావరికే కదా. సమాశ్రయము. ఓ సద్గురుమూలి, మీరు ఏపు ఏపుగా పెరిగే చల్లని నీడనిచ్చే మహావృక్షం వంటి వారు. మేము తీవ్ర తాపత్రయాగ్నితో బాధపడుతూ మీ నీడలో సేద తీరాలని ఆరాటపడే బాటసారులు. ఓ గురు సార్వభౌమ కరుణావరణలయ, సర్వోత్కృష్టమైన మీ సత్కృపేనడి చల్లని నీడలో మమ్మల్ని సేదతీర్చి ఆ వేడి నుండి రక్షించండి. ప్రభు నీడ కోసం ఒక వృక్షం కింద కూర్చున్నప్పుడు పైనుండి ఇంకా ఎండవేడి తగులుతుంటే దాని నీడనిచ్చే వృక్షమని ఎవరంటారు? భక్తమందార మహావృక్షం లాంటి మిమ్మల్ని మేము ఆశ్రయించాం. ఇంకా తాపత్రయాగ్ని మమ్మల్ని బాధిస్తుంటే మిమ్మల్ని ఆశ్రిత మందారమని ఎవరంటారు? ఓ సాయి, ఈ లోకంలో జనావళికి మీ కృప లేకుండా మేలు జరగడం అసాధ్యం. కృష్ణ భగవానుడి అనుగ్రహం వల్లనే కదా కురుక్షేత్రంలో అర్జునుడు ధర్మ మార్గం ఎరిగి ధన్యుడయ్యాడు. స్నేహశీలైన సుగ్రీవుని సహాయంతో విభీషణుడు శ్రీరామచంద్రుని దివ్య సన్నిధిని పొందగలిగాడు. అతడి ద్వారానే రామ విభీషణుల మైత్రిబంధం పెంపొందింది. సత్పురుషుల కారణంగానే శ్రీహరి మహిమలు విశ్వవిఖ్యాతమయ్యాయి. వేదాలు కూడా నిర్గుణ పరబ్రహ్మను సంపూర్ణంగా వర్ణించలేకపోయాయి. అందుచేత అవ్యక్తమైన నిర్గుణ బ్రహ్మత్వాన్ని ఊహించి ఉపాసించడం సామాన్యులకు సాధ్యం కాదు. అందుకే ఋషులు సుగుణోపాసన అనే సాధనాన్ని భూలోకంలో ప్రవేశపెట్టి ప్రచారం చేశారు. ఆ పరబ్రహ్మని సుగుణ సాకార రూపంలో భూమిపై అవతరింపజేశారు. వైకుంఠాధిపతి రుక్మిణీ వల్లభుడైన శ్రీకృష్ణుని దామాజీ మాలవాణిగా చేశాడు. ఆ జగన్నాథుడే భక్త చోకామేళా కోసం పశువుల కళేబరాలు మోశాడు. సాధు సత్పురుషుల అసమాన శక్తి సామర్థ్యాలకు లోబడి ఆ జగన్నాథుడైన శ్రీహరి నీటి కడవలు మోసి వారికి సేవలందించాడు. సక్కుబాయి భక్తికి మెచ్చి శ్రీకృష్ణుడు, ఏకనాథ్ మహారాజు యొక్క గురుభక్తికి మెచ్చి ఆ శ్రీహరి సేవకుల వలె నీటి కడవలు మోసారు. అట్టి సత్పురుషులు అసమాన శక్తి సంపన్నులు. వారు సచ్చిదానంద స్వరూపుడైన పరమాత్మను కూడా శాసించగలవారే. ఇలా సత్పురుషుల మహిమల గురించి ఇంకా ఎంతని వర్ణించను? ఓ సాయినా సాయినాథ సద్గురుమౌళి షిరిడి పురాధీశ, ఇన్ని మాటలెందుకు? మీరే నా తల్లి, మీరే నా తండ్రి, నా సర్వస్వం మీరే.
యోగీశ్వరేశ్వరుడు. ఓ సాయినాథ, అగణిత లీలావిలాస యోగీశ్వరేశ్వర, నిజానికి మీ లీలల పరమార్థాన్ని ఎవరు గ్రహించగలరు? మాటలు కందని మీ లీలలను పామరుడైన నేను ఎలా వర్ణించగలను? బాబా, జీవులను ఉద్ధరించడానికే మీరు షిరిడీలో అవతరించారు. ప్రమిదల్లో నూనెకు బదులుగా నీరు పోసి దీపాలు వెలిగించి తామసజనుల అజ్ఞానాంధకారాన్ని పారద్రోలారు. ఓ సాయి శేషసాయి, జానెడు వెడల్పున్న చెక్కబల్లను ఎత్తులో వేలాడదీసి దానిపై నిద్రించారు. నిరుపమానమైన మీ యోగాశక్తిని ఎరుగుపరిచి భక్తజనులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేశారు. ఆశ్రిత వత్సలుడు, మీ ఆశీర్వచన ప్రభావంతో ఎందరో గొడ్రాళ్లు సంతానవంతులయ్యారు. మీరెందరో రోగుల వ్యాధులను ఊదితో నిర్మూలించారు. ప్రభు, మా ఐహిక బాధలను తొలగించడం మీకు అసాధ్యం కాదు. గజరాజుకు చిన్న చీమ బరువునిస్తుందా? ఓ సద్గురురాయ, ఈ దీనురాల్ని కరుణించు. దీనబంధు, నీవే దిక్కని నమ్మి వినమ్రంగా నీ పాదాలను ఆశ్రయించిన నన్ను నిరాదరించకు. ప్రభు, నీవు రాజాదిరాజువి, ధనికుల్లో కుబేరుడివి, వైద్యుల్లో ధనవంతుడివి, జగతిలో నీకు నీవే సాటి. శ్రీ సాయినాథ పూజ. సాయిదేవ, ఇతర దేవతల పూజకు ఎన్నో పూజా ద్రవ్యాలున్నాయి, ఎన్నెన్నో పూజా విధానాలు ఉన్నాయి. కానీ ఈ లోకంలో మిమ్మల్ని పూజించడానికి తగిన వస్తువే లేదు. ప్రతి వస్తువులోనూ మీ అంశ కనిపిస్తూ ఉంటే మిమ్మల్ని దేనితో పూజించగలను? ఎలా పూజించగలను? సూర్యభగవానుడు తన రాజ్యంలో దీపావళి పండుగ ఎలా జరుపుకుంటాడు? ఏ కాంతి ద్రవ్యాలతో జరుపుకుంటాడు? సాగరుడికి దాహం వేస్తే ఆయన దప్పిక తీర్చగల నీరు ఈ భూమిపై లభిస్తుందా? అగ్నిహోత్రుడికి చలివేసి నిప్పు కావాలంటే ఎక్కడి నుంచి తేగలం? ఓ సాయి సమర్థ సద్గురు, పూజా సామాగ్రి అంతా కూడా మీ అంశతోనే నిండి ఉంది. మొదటి నుంచి అవన్నీ మీలోని భాగమే. ఈ నిజం మీకు తెలియనిదా? సాయి, నేను తత్వదృష్టితో ఏవేవో వేదాంత విషయాలు ఊరికే చెబుతున్నాను. కానీ నిజానికి నా మనసుకంతటి దివ్యానుభూతి కలగలేదు. అందుచేత అనుభవజ్ఞానం లేకుండా నేను పలికే నిస్సారమైన పలుకులన్నీ నిరర్థకం. ఓ గురు సార్వభౌమ, మీతో సాన్నిహిత్యాన్ని పెంపొందించుకోవాలని మిమ్మల్ని వ్యవహారిక రీతిలో అర్చిస్తున్నాను. నిజానికి ఆ సామర్థ్యం కూడా నాకు లేదు తండ్రి అని నేను ఎరుగుదును. అందువల్ల అనేక రూపకల్పనలతో మిమ్మల్ని పూజిస్తున్నాను. ఓ కృపానిధి, దయతో ఈ దాసురాలి పూజలు స్వీకరించి ఆత్మార్పణ శక్తిని ప్రసాదించండి. ఓ పరాత్పర, ప్రేమాశ్రులతో మీ పాదాలు కడుగుతున్నాను. మీకు సద్భక్తి అనే చందనం పూయుచున్నాను. బాబా, శబ్దాలంకారాలనే కఫ్నీని మీకు వస్త్రంగా సమర్పిస్తున్నాను. ప్రేమాశ్రులతో పాదాలు కడుగుతున్నా, మీకు సద్భక్తి అనే చందనం పూస్తున్నా.